మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. రంగనాథం, ఈ ప్రకారంగా వెళ్తే మనం చేరగలమా? నాకు అనుమానమే. అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో. వెనక సీట్లో కూర్చుని ఉన్న స్వామి కారు నడుపుతున్న రంగనాథంతో ఆందోళనగా అన్నాడు. మీ వాళ్ళకేం కాదు, అయినా ఈ కొండదారి అయిపోతే మనం ఊరు చేరిపోయినట్లే. ఎదురుగా డిజిటల్ గడియారంలో టైము 12:40 చూపిస్తుంది. అడవి దారి, చిమ్మ చీకటి, కారు లైట్ల వెలుగు తప్ప మరే వెలుగు లేదు. తొందరగా పోని, నా భయాన్ని అర్థం చేసుకో. కొంచెం తొందరగా వెళ్లే ప్రయత్నం చెయ్యి, కొంచెం గట్టిగానే అన్నాడు. తొందర అంటే స్పీడ్ పెంచమనే అని మీ ఉద్దేశం అయితే అది నేను చేయలేను. మనం వెళ్తున్నది ఘాట్ రోడ్లో, ఏం జరిగినా జరగచ్చు. అప్పుడు ఎన్ని అనుకున్నా లాభం లేదు. స్వామి ఏం మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని వెనక్కి వాలాడు. అతని భార్య కొడుకు సాయంత్రం స్కూటర్ మీద నుంచి వస్తూ కుక్క అడ్డు రావడంతో పడిపోయారు. ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు. తెలిసిన వెంటనే ట్యాక్సీ ఎక్కేశాడు. రాను పోనుకి ట్యాక్సీ మాట్లాడుకున్నాడు కాబట్టి అదే ట్యాక్సీలో తిరుగు ప్రయాణం చేస్తున్నాడు. అతనికి తెలుసు ఎలా వెళ్ళినా మరో 3 గంటలు పడుతుందని. ఓ 50 సార్లు హాస్పిటల్కి ఫోన్ చేశాడు. ఇంకా తెలివి రాలేదు. ఏం చెప్పలేం, మరో రోజు గడిస్తే ఏదైనా చెప్పగలం. మరొక్క 4 మలుపులు సార్, ఆ తర్వాత అంతా మైదానాలే, లైట్లు కనిపిస్తున్నాయి. టీ తాగి ప్రయాణం కొనసాగిద్దాం. స్వామి ఏం జవాబు ఇవ్వలేదు. అంత చీకట్లో దూరంగా ఏదో మంట కనిపించింది. ఘాట్ దారిలోంచి దిగుతుంటే ఆ మంట ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదో తగలబడిపోతుంది. గడ్డివాము కావచ్చు, ఎందుకంటే ఆ చుట్టుపక్కల మరేం లేదు. కానీ గడ్డివాము కాదు, కాలిపోతున్నది ఓ చిన్న పెంకుటిల్లు అని బాగా దగ్గరికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. కారు బాగా స్లో చేశాడు. ఏమైంది అని అంటూ కళ్ళు విప్పాడు. ఎవరిదో ఇల్లు కాలిపోతుంది, ఓ స్త్రీ సాయం అడుగుతుంది అన్నాడు రంగనాథం. అందుకని మనం ఆగిపోదామా? భలే వాడివే రంగనాథం, పోని. రంగనాథం ఇంజిన్ ఆపేశాడు. తలుపు తీసి కారు దిగాడు. ఇలాంటి పరిస్థితిలో సాయంత్రం మీ భార్యని అబ్బాయిని ఎవరో హాస్పిటల్లో చేర్చారు. అది వేరు ఇది వేరు అని చెప్పాలనుకున్నాడు స్వామి. గబగబా ఓ స్త్రీ పరుగు పరుగున వచ్చి రంగనాథం కాళ్ల మీద పడిపోయింది. ఆ గదిలో పిల్లలుండిపోయారు. బాబూ రక్షించండి, దేవుళ్లా వచ్చారు, వాళ్ళని కాపాడండి బాబూ. రంగనాథం ఓ అడుగు వెనక్కి వేసి కాలుతున్న ఇంటివైపు చూశాడు. చిన్న ఇల్లు, ఓ 2 గదుల కన్నా ఎక్కువ ఉండదు. ఆమె రంగనాథం కాళ్ళని వదల్లేదు. చిన్నపిల్లలుండిపోయారు బాబు. మా ఆయన ఎలాగైనా పిల్లల్ని తెస్తానని వెళ్ళారు, రాలేదు. ఒక్కసారి చూడండి బాబు. స్వామి వెనకవైపు నుంచి వచ్చి రంగనాథం పక్కన నుంచున్నాడు. తనకున్న తొందర రంగనాథానికి లేకపోవడంతో చాలా అసహనంగా చూస్తున్నాడు. దీపం బుడ్డి పడిపోయింది. ప్లాస్టిక్ నైలాను బట్టలు ఉండడంతో మంటలు ఎక్కువైపోయాయి. ఏం జరిగిందో తెలిసేసరికి 2 గదుల్లోకి మంటలు వచ్చేశాయి. ఎవరైనా కనిపిస్తారేమోనని నేను బయటకొచ్చాను. పిల్లలిద్దరినీ తెస్తానని తను లోపలికెళ్ళాడు. రాలేదు బాబు. నేనే వెళ్ళాను కానీ నాకేం కనిపించలేదు. అంతా పొగ పొగ అంటూ ఏడ్చేస్తుంది. రంగనాథం వెనక్కి తిరిగి కారు వైపు చూశాడు. స్వామి వైపు చూశాడు. మళ్ళీ ఇల్లు వైపు చూశాడు. మూసుకున్న కిటికీ తలుపుల్లోంచి పొగ సుళ్ళు తిరుగుతూ బయటకొస్తుంది.
అందులోకి వెళ్ళి పిల్లల్ని ఆ తండ్రిని బయటికి తీసుకురావడం అన్నది ఒక యుద్ధమే. చేయగలడా లేదా? అలా అనుకుంటే ఎలారా అబ్బాయి, చేయగలను అని అనుకోవాలి. అలా అనుకుంటేనే బలం అన్నాడు. ఉలిక్కిపడ్డాడు రంగనాథం. నాన్న మాటలు వినపడుతున్నాయేంటి? అది తన ఊహ మాత్రమేనా? తన తండ్రి ఉండేవాడు, మిలిటరీలో పనిచేసేవాడు. కార్గిల్ యుద్ధంలో పోయాడు. నాన్న పోయేనాటికి తనకి 15 ఏళ్లు. కానీ నాన్న ఫోటో ఈనాటికి తన గుండెల్లో ఉంది. అతని మాటలు ప్రతిసారి వినిపిస్తూనే ఉంటాయి. ఆ మాటలు ఓ బలం, ఓ శక్తి, ఓ ఉత్తేజం, ఓ దిక్సూచి. ప్రతి యుద్ధంలో ఆ మాటలు చెవుల పక్కన నుంచుని నాన్న అంటున్నట్లుగా అనిపించేది. రంగనాథం ఎన్నో యుద్ధాలు చేశాడు. తండ్రి లేనప్పుడు కుటుంబాన్ని భుజాల మీద వేసుకున్నప్పుడు మొదటిసారిగా ఆర్థిక ఇబ్బందులతో, ఆకలితో, డబ్బు సంపాదన కోసం డ్రైవింగ్ నేర్చుకునేందుకు, యాక్సిడెంట్ అయినప్పుడు, కాలు విరిగినప్పుడు, తమ్ముళ్లను చదివించడం కోసం, ఇలా ఒకటా రెండా ఎన్నో యుద్ధాలు. యుద్ధాలు నాన్నలాగా దేశం కోసం కాకపోవచ్చు, తన కాళ్ల మీద నిలబడ్డం కోసం చేశాడు. అయితే ఈ యుద్ధాలు ఏది శాశ్వతం కాలేదు. యుద్ధం చేశాడు, విజయం సాధించాడు. ప్రతిసారి విజయం, యుద్ధం చేస్తున్న ప్రతిసారి నాన్న మాటలు వినిపించేవి. ఎలా ఎలా చేయడం, చేయలేను, సాధించడం కష్టం అని అనుకున్నావనుకో ఎప్పటికీ చేయలేవు. చేయగలనని అనుకున్నావనుకో నిన్నాపడం ఎవరితరం కాదు. ఇప్పుడు తనొక్కడే ఉన్నాడు, వాళ్ళని రక్షించాలి. లోపల ముగ్గురున్నారు, తన వల్ల అవుతుందా? చీకటికి 1000 కళ్ళంటారు, కానీ ఒక్క జత కూడా ఈ చుట్టుపక్కల కనిపించడం లేదు. రంగనాథం, స్వామి పిలిచాడు. మీ వాళ్ళు ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు సార్. కానీ ఇక్కడ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. లోపల నుంచి ఏం వినపడటం లేదు. అసలే స్థితిలో ఉన్నారు? అయినా మీ వాళ్ళకేం కాదు. ఈ సమయాన మీ వాళ్ళకైనా వీళ్లకైనా దైవ సాయం. అందుకని నేను లోపలికి వెళ్ళాలి. మీరు ఎవరికైనా ఫోన్ చేసి సాయం కోరండి. పోలీస్, ఫైర్ సిబ్బంది ఎవరైనా సరే. మీరు ధైర్యంగా ఉండండి సార్. లోపల ఉన్న పిల్లలు ప్రాణాలతో ఉండాలని ప్రార్థించండి సార్ అంటూ రంగనాథం ఇంటివైపు వెళ్ళాడు. 27 ఏళ్ల రంగనాథం సన్నగా, పొడుగ్గా, దృఢంగా ఉన్న రంగనాథం తండ్రి మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ మంటల్లోకి వెళ్ళాడు. చేయగలను, రక్షించగలను అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడే కాని ఏం కనపడ్డం లేదు. పొగ, వేడి భరించలేను అనిపించింది రంగనాథానికి. బయటికెళ్ళిపోతే అది అరక్షణం మాత్రమే. మరో 2 అడుగులు ముందుకేశాడు. చేతుల్ని పూర్తిగా అటూ ఇటూ చాపి కదిలిస్తూ తడుముతూ ముందుకి ఓ అడుగేశాడు. కాలికి ఏదో అడ్డు వచ్చేసరికి ఒక్కసారిగా తూలాడు. మళ్లీ తగిలాక అర్థమయ్యింది అది ఓ శరీరం అని. కిందకు వంగి ఆ శరీరాన్ని తడిమాడు. నన్ను వదిలే, లోపల చిన్నపిల్లలుండిపోయారు. ముందు వాళ్ల సంగతి చూడు. నన్ను రక్షించక్కర్లేదు. నా కాళ్ల మీద ఓ దూలం పడింది. నేను లేవలేను. వెళ్ళు, ముందు వాళ్ళని బయటకు తీసుకెళ్ళు. ఆ మనిషిని వదిలేసి లేచి గాల్లో చేతులను చాచి తడుముకుంటూ రెండడుగులేశాడు. ఊపిరి పీల్చడం కష్టమైపోతుంది. చెమట పట్టేస్తుంది. కాళ్ళకి ఏదో తగిలింది. అది గుమ్మమని తెలుసుకున్నాక కాళ్ళని ఎత్తి లోపలికెళ్ళాడు. ఏడుపు పీలగా వినిపిస్తుంది. ఆ దిశగా వెళ్ళాడు. ఊపిరిని గట్టిగా శబ్దం చేస్తూ ఓ నాలుగడుగులు వేసేసరికి గట్టిగా తగిలిన దాన్ని బట్టి అది మంచమని గ్రహించాడు. మంచం మీదకి చేతులతో తడిమేసరికి మెడని రెండు చేతులు చుట్టాయి. ఆ చేతులు చిన్నపిల్లవని తేలిగ్గా తెలిసింది. వెంటనే ఎత్తుకున్నాడు. చాలా తేలిగ్గా ఉంది ఆ శరీరం. ఏడాది ఉండవచ్చు, రెండేళ్లుండవచ్చు. మూసి ఉన్న కిటికీ దగ్గరికి వచ్చాడు. ఓ చేత్తో కిటికీని తీయబోతే రాలేదు. పాపని మంచం మీద పెట్టాడు. ఆమె పెద్దగా ఏడుస్తుంది. బలమంతా ఉపయోగించి కిటికీ తలుపులు తెరిచాడు. ఏడుస్తున్న స్త్రీ గొంతు వినిపించింది. పాపని అందుకోమ్మా. స్వామి ఆమె కిటికీ దగ్గరికి వచ్చారు. ఎవరో అందుకున్నారు. మళ్లీ లోపలికెళ్తుంటే ఆ స్త్రీ గొంతు వినిపించింది. చంటిపిల్ల ఉండిపోయింది. మంచం కాళ్ళకి తగిలింది. పాపని వెతికేందుకు శ్వాస సహకరించడం లేదు. చెమటతో తడిసిన చొక్కాని ముఖానికి ఆనించాడు. కొంచెం చల్లగా అనిపించింది. కొంచెం తేరుకున్నాడు. మంచం మీద తడిమాడు. ఎక్కడా చేతులకి ఏమీ తగల్లేదు. కాళ్ళు, చేతులు, మొహం ఒక్కటి కూడా తగల్లేదు. అటువైపు ఉండి ఉండొచ్చు. మంచం అంచుకి చేతులు ఆనించి అటువైపుకి వెళ్ళాడు. పాప ఏడుపు సన్నగా వినిపించింది. మళ్లీ తడిమాడు. కాని పాప తగల్లేదు. వేడికి శరీరం మండిపోతుంది. పొగతో నిండిన గుండె పగిలిపోతుందేమోననిపించింది. పాపని రక్షించాలి. అదొక్కటే బలాన్నిచ్చింది. మళ్లీ తడుముతుంటే ఓ మూటలాంటిది చేతికి తగిలింది. ఆ మూటను తడిమాడు. అది ఓ చీర చుట్ట. అందులోంచి కాళ్ళని చేతుల్ని తన చేతులతో స్పృశించగలిగాడు. పాప చేతుల్లో ఉంది. కాని ఏడుపు ఆగిపోయింది. గుండె ఆగినట్లయింది. పాపకేదైనా జరిగిందా? ఏడుపు ఆగిపోయిందంటే దాని అర్థం ఏమిటి? తన పిల్లలు కళ్ల ముందు కదిలారు. ఇదే స్థితి తన పిల్లలకి వస్తే ఆలోచించే శక్తి పోయినట్లయింది. గుండె బద్దలైపోతున్నట్లుగా ఉంది. మళ్లీ నాన్న మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. గట్టిగా ఊపిరి పీల్చి వదిలేశాడు. చేతిలో ఉన్న పాప చుట్టూ ఉన్న చీరను తొలగించాడు. ఆ చీర అలా చుట్టి ఉండడం వల్ల పొగ పాపాయి పీల్చలేదు. ఇంతసేపు పొగ పీల్చలేదు. కానీ గాలి లేదు. మరి ఉందో లేదో ముక్కు దగ్గర వేలు పెట్టాడు. శ్వాస ఉంది. చిన్నారి బతికే ఉంది అని గట్టిగా శక్తినంతా కూడదీసుకుని అరిచాడు. అందరికీ వినిపించాలని అరవలేదు. తన కూతురే బతికిందన్న ఆనందంలో అరిచాడు. కిటికీ దగ్గరికొచ్చాడు. బయట ఉన్న స్వామికి అందించాడు. లోపల పడి ఉన్న మనిషిని లాగాలి. అంతవరకు తను బతికుంటాడా? ఉండకపోతే చిన్నపిల్లని రక్షించిన తృప్తి ఉంటుంది. సమయం లేదు. ఏమాత్రం వృధా అయినా ఆ మనిషి ఎక్కడ పడి ఉన్నాడో తెలుసు. తడుముకుంటూ వెళ్ళాడు. ముందే చొక్కాని విప్పి పడేశాడు. ఇప్పుడున్న బనీను కూడా పడేశాడు. ఒక్కసారి ఒళ్ళు భగ్గుమంది. మండిపోతున్న కళ్ళని మూసుకుంటూ గుమ్మం దాటబోయి పడిపోయాడు. ఆ పడ్డం కింద ఉన్న మనిషి చేతి మీద పడ్డాడు. చిన్నగా మూలిగాడు. రంగనాథానికి తెలుసు ఇంకొంచెంసేపు ఇలాగే ఉంటే తామిద్దరూ పోతారు. అందుకని తడిమి కాళ్ళని అందుకుని బలంగా లాగడం మొదలుపెట్టాడు. అప్పుడే ఓ రెండు అంబులెన్సులొచ్చాయి. అందులోంచి దిగిన ఇద్దరూ రంగనాథానికి సాయం వచ్చారు. లోపల ఉన్న మనిషిని ఓ అంబులెన్స్లో తీసుకువెళ్ళిపోయారు. అందులోనే ఆ చిన్నపిల్లలను కూడా తీసుకువెళ్లారు.
పొగతో నిండిపోయిన ఊపిరితిత్తులతో, మండిపోతున్న కళ్లతో బయటికి వచ్చిన రంగనాథం ఒక్కసారిగా వాంతులు చేసుకుని పడిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలేదు. కళ్ళు తెరిచిన రంగనాథానికి ఓ స్త్రీ కనిపించింది. మీరు నా భర్తని పిల్లల్ని రక్షించారు. ఇప్పుడు మిమ్మల్ని ఆ దేవుడు డాక్టర్లు రక్షిస్తారు. ఆమెను గుర్తుపట్టాడు. ఆమె రాత్రి సాయం కోరిన మనిషి. ఆమె పొగడ్తలు విన్నాడు. విన్నాక తానేదో గొప్ప పనిచేశానని అనుకోలేదు. చేసింది గొప్పగా అనిపించలేదు. ఆమె ఏడుపుని విన్నాడు. వచ్చాడు. లోపల ఉన్న వాళ్ళు తన వాళ్లే అని అనుకున్నాడు. తన వాళ్ళకి సాయం చేయడంలో గొప్పేముంది? అన్నింటికీ మించి ఆ సమయాన తను అక్కడున్నాడు అంతే. మామూలు మనిషి అవడానికి రంగనాథానికి ఓ నెల రోజు పట్టింది. అప్పుడు రంగనాథం భార్య సీత అతనికి ఓ ఉత్తరం ఇచ్చింది. మీరెవరో నాకు తెలీదు, కానీ మాకు దేవుడు. ఆ రోజున మంటలతో పొగతో యుద్ధం చేయాలని ప్రయత్నం చేసి ఓడిపోయా. ఇప్పుడు జీవితంతో యుద్ధం చేస్తున్నాను. నా ఊపిరితిత్తులతో ఇప్పుడు గెలవాలి. గెలిచి నిన్ను ఓసారి చూసి కలుసుకుని నా పిల్లల్ని రక్షించిన ఆ చేతులను ముట్టుకోవాలని, కళ్ళకి అద్దుకోవాలి. నీతో చెయ్యి కలపాలని ఉంది. నా గెలుపు మీద నాకు నమ్మకం ఉంది. హంసగీతం పాడకుండా ఆపావు కదా, అందుకే నమ్మకం. ఉత్తరం మడిచిన రంగనాథం అనుకున్నాడు. ఉండాలి, ఆ నమ్మకం ఉండాలి. ప్రతివాడి జీవితాన్ని దేవుడు స్వయంగా తానే రాస్తాడు. అందుకే అది విలువైనది. విలువైన దాన్ని పోగొట్టుకోవడం ఇష్టం ఉండదు. ఆ తర్వాత రంగనాథం ట్రావెల్స్ కంపెనీల వాళ్ళు సత్కరిస్తుంటే అతనికి అనిపించింది, ఈ సన్మానం సత్కారం చెందాల్సిన మనిషి మరొకరున్నారు. అతడు నాన్న. ప్రయత్నించు, ఎప్పటికైనా సాధిస్తావు అనే నాన్న. నువ్వు మనిషివని చూపించుకునేందుకు వచ్చిన అవకాశాన్ని వదులుకోకు అనే నాన్న. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.